A P History Rafi sir book classes. కోస్తాలో జమీందారీ వ్యతిరేక రైతు ఉద్యమాలు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో రహస్యంగా కాకినాడలో పుచ్చలపల్లి సుందరయ్య సిపిఐని స్థాపించారు. ఈ సిపిఐ రష్యా దేశపు స్ఫూర్తిగా ఏర్పడింది. దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ పితామహుడు పుచ్చలపల్లి సుందరయ్య. ఆంధ్రదే ఆంధ్రదేశంలో ఏర్పడిన ఈ కమ్యూనిస్ట్ పార్టీ రెండు రకాల ఉద్యమాలు చేసింది. వాటిలో మొదటిది కోస్తాలో జమీందారీ వ్యతిరేక ఉద్యమాలు. దీని గురించి వివరంగా చూద్దాం. అసలు జమీందారీ పద్ధతి కోస్తాలో పద్దెనిమిది వందల రెండులో ఏర్పడింది. ఇండియాలో బీహార్, బెంగాల్, ఒరిస్సాలో పదిహేడు వందల తొంభై మూడులో కార్న్వాలిస్ జమీందారీ శాశ్వత శిస్తు నిర్ణయ విధానంను ప్రవేశపెట్టారు. ఇందులో జమీందారులు ఆంగ్లేయులకి చెల్లించే పన్నును పేస్ కుక్ అని పిలుస్తారు. కాలక్రమంలో ఆంగ్లేయులు బలహీనం అయినప్పటికీ వందల ఎకరాలకు జమీందారులు కోస్తాలో భూస్వాములు స్థిరపడ్డారు. వీరు అనేక గ్రామాలను తమ గుప్పెట్లో పెట్టుకొని నిరంకుశంగా పరిపాలన చేసేవారు. వీరి వద్ద ఉన్న వందలాది ఎకరాలను విడిపించి పేద ప్రజలకు పంచడం కోసమే సిపిఐ కమ్యూనిస్ట్ నాయకులు రైతులు కోస్తాలో చేసిన ఉద్యమాలే జమీందారీ వ్యతిరేక రైతు ఉద్యమాలు. విషయం: కోస్తా ఆంధ్రాలో జమీందారులకి సంబంధించి రైతులను సంఘటితపరిచేందుకు జమీందారులకి వ్యతిరేకంగా విజయవాడలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఆంధ్ర రాష్ట్ర రైతు సంఘం ఏర్పడింది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఆంధ్ర రాష్ట్ర వ్యవసాయ కూలీ సంఘం ఏర్పడింది. ఈ సంఘం పంతొమ్మిది వందల నలభై ఐదు నాటికి కమ్యూనిస్ట్ పార్టీలో కలిసిపోయింది. అలానే ఆంధ్ర రాష్ట్ర రైతు సంఘం అఖిల భారత కిసాన్ కాంగ్రెస్ సభలో విలీనమైంది. నాయకులనేని గోగినేని రంగా, ఎన్జి రంగా. గుంటూరు జిల్లా నిడుబ్రోలు కేంద్రంగా ఎన్జి రంగా ఆంధ్రదేశంలోనే మొదటి రైతు రక్షణ సంఘాలను పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో స్థాపించారు. ఈ సంఘాల ఏర్పాటులో కీలక పాత్ర పోషించినది గొట్టిపాటి బ్రహ్మయ్య. రంగా ఏర్పాటు చేసిన రైతు రక్షణ సంఘాల ప్రధాన ధ్యేయాలు: ఒకటి, బ్రిటిష్ సామ్రాజ్యవాదం నుంచి సోషలిజంను సా సాధించడం. రెండు, జమీందారీ విధానానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేయడం. మూడు, రైతులకి రుణ నీటి పారుదల సౌకర్యం కల్పించడంతో పాటు వారి ఉత్పత్తులకి మార్కెటింగ్ ఏర్పాటు చేయటం. ఎన్జి రంగా మరియు ఆయన సోదరులైన ఎన్జి లక్ష్మీనారాయణ, వెంకటప్పయ్య మరియు రంగా మేనల్లుడైన పాములపాటి బుచ్చినాయుడు, రంగా భార్య భారతీదేవి రంగా వీరందరూ కలిసి పొన్నూరు సమీపంలో నిడుబ్రోలులో రామినీడు రైతు విద్యాలయంను స్థాపించారు. ఇది ప్రచురించిన ప్రచురణలకి కిసాన్ ప్రచురణ అని పేరు.
నెల్లూరు నెల్లూరులో కూడా వెంకటగిరి జమీందారుకి వ్యతిరేకంగా రైతు ఉద్యమాలు జరిగాయి. ఇక్కడ ప్రముఖ రైతు నాయకుడు వెన్నెలకంటి రాఘవయ్య. ఇతను నెల్లూరులో పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఏర్పాటు చేసిన వ్యవసాయ కూలీల సమావేశానికి భారతీయ కమ్యూనిస్ట్ పితామహుడు అయిన ఎంఎస్ రాయ్ అధ్యక్షత వహించారు. ఇక వివిధ జమీందారులకి వ్యతిరేకంగా కోస్తాలో కమ్యూనిస్టులు, రైతులు కలిసి జమీందారీ వ్యతిరేక రైతు పోరాటాలు చేశారు. ఈ పోరాటాలకు ఊతమిచ్చిన నెల్లూరు వెంకట రామనాయుడు ప్రజా పత్రిక జమీన్ రైతు. నేటికీ వెలువడుతున్న ఈ పత్రిక పంతొమ్మిది వందల ముప్పైలో మొదలైంది. ఈ పత్రిక వ్యాసాల ద్వారా, గేయాల ద్వారా జమీందారులను ఎండగట్టింది. ఈ పత్రికపై బిట్టు వస్తుంది. మునగాల సంస్థానం కృష్ణా జిల్లా నందిగామ తాలూకాలో ఈ సంస్థానం ఉంది. ఒకప్పుడు ఈ సంస్థానంలో పేరుగాంచిన జమీందారు కె వెంకట రంగారావు. మునగాల రాజా ఇతను కొమర్రాజు లక్ష్మణరావుకి తెలంగాణలో జాతీయోద్యమం చేయడానికి ఆర్థిక సహాయం చేశారు. అయితే ఈ మునగాల రాజా దత్తపుత్రుడు కొన్ కోదండ రామయ్య దుర్మార్గుడు. ఇతను రైతులను హింసిస్తూ ఉండటం వలన ఈ సంస్థానంలో ఈ సంస్థానంలోని రైతులందరూ కమ్యూనిస్టుల సహకారంతో నెల్లూరు వెంకట రామానాయుడును పిలిచారు. ఇతని నేతృత్వంలో రైతులు మరియు కమ్యూనిస్టులు జమీందారుల పొలాలలో ఎర్ర జెండాలు పాతారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జూన్ పదకొండున మునగాల దినంగా కూడా పాటించారు. వెంకటగిరి సంస్థానం ఆంధ్రదేశంలోని అతిపెద్ద సంస్థానం ఇది. దీని క్రింద ఏడు వందల ముప్పై గ్రామాలు ఉన్నాయి. ఇక్కడి జమీందారుకి రైతులకి మధ్య కోరు అనే శిస్తు విధానం వలన గొడవలు వచ్చాయి. పంట పండినా పండకపోయినా రైతు జమీందారుకి సగభాగం శిస్తు చెల్లించి తీరాలి. దీనికి నిరసనగా జమీన్ రైతు వెంకట రామానాయుడు అక్కడ పర్యటించి మా కొద్దీ జమీందారుల పొందు అనే గీతాన్ని రాసి పాడారు. సరిగ్గా ఇదే సమయంలో వెంకటగిరికి గూడవల్లి రామబ్రహ్మం తీసిన రైతు బిడ్డ సినిమా వచ్చింది. ఇందులో పాటైన దారి డొంకలు లేని ఊరిలోన అనే గీతం రైతుల దీనావస్థ తెలిపింది. కోపించిన వెంకటగిరి జమీందారు రైతుబిడ్డ సినిమా హాలును పంతొమ్మిది వందల నలభై ఫిబ్రవరి ఐదున తగలబెట్టించారు. ఈ సినిమాను బ్రిటిష్ ప్రభుత్వం కూడా నిషేధించింది. కాళీపట్నం జమీందారీ గిరి పశ్చిమ గోదావరి కృష్ణ జిల్లాలోని ఈ సంస్థానంలో భూముల కోసం రైతులకి జమీందారులకి ఘర్షణ జరిగింది. భోగరాజు పట్టాభి సీతారామయ్య ఇక్కడ ఉద్యమం నడిపారు. తన పత్రిక అయిన జన్మభూమిలో ఉద్యమం గురించి రాశారు. ఈ ఉద్యమమును గాంధీజీ తన హరిజన పత్రికలో రాయడం గర్వంగా చెప్పవచ్చు.
కాళీపట్నం జమీందారు గూర్చి మొదటిసారిగా మద్రాసు అసెంబ్లీలో చర్చించారు. అప్పటి మద్రాసు రాష్ట్ర కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా రాజాజీ రాజగోపాలాచారి ఉన్నారు. చల్లపల్లి జమీందారీ సంస్థానం. కృష్ణా జిల్లాలోని చల్లపల్లి జమీందారుకి వ్యతిరేకంగా అక్కడ రైతులు మరియు కమ్యూనిస్టు సానుభూతి పరులు గొర్రెపాటి వెంకట సుబ్బయ్య నాయకత్వంలో ఉద్యమం చేశారు. అయితే ఈ ఉద్యమం అణిచివేయబడింది. బొబ్బిలి సంస్థానం. అప్పటి సంస్థానాధిపతులలో బొబ్బిలి జమీందారులు కఠినులు, రైతుల పంట పొలాలపై దాడి చేసేవారు. వీరికి వ్యతిరేకంగా బొబ్బిలిలో గరిమెళ్ళ కృష్ణమూర్తి రైతు ఉద్యమం నడిపారు. అతను నడిపిన పత్రిక పేరు ప్రజావాణి. సరిగ్గా ఈ పోరాటం జరుగుతున్న సమయాన పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జూలైలో శ్రీకాకుళంలో ఇచ్చాపురం నుండి మద్రాసు వరకు ఐదు వందల ఇరవై ఐదు గ్రామాలు కవర్ చేస్తూ ఎన్జి రంగా పదిహేను వందల మైళ్ళు జమీందారీ వ్యతిరేక రైతు పాదయాత్ర నిర్వహించారు. దారిలోని బొబ్బిలిలో కొంతసేపు ఆగి ప్రసంగించారు. పలాస. శ్రీకాకుళంలోని ఈ సంస్థానంలో జమీందారులకి వ్యతిరేకంగా రైతులు ఆయుధాలు ధరించి పోరాడారు. ఇక మందస సంస్థానంలో రైతు ఉద్యమం నడిపిన మహిళ పూసుమాను గున్నమ్మ. ఈమెను పంతొమ్మిది వందల నలభై ఏప్రిల్ ఒకటిన జమీందారులు కాల్చి చంపారు. నేటికి ఈమెను వీర గున్నమ్మగా కీర్తిస్తారు. ఈ విధంగా ఆంధ్రదేశంలో జమీందారీ వ్యతిరేక ఉద్యమాలు సిపిఐ కమ్యూనిస్టుల సహకారంతో బాగా జరిగాయి. ఫలితంగా మద్రాసు శాసనసభలో జమీందారీ విధానపు రద్దు బిల్లు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది అక్టోబర్ ఇరవై ఏడున ప్రవేశపెట్టబడింది. ఈ బిల్లు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్ ఏడున చట్టం అయింది. దీనితో కొన్ని శతాబ్దాల జమీందారీ వ్యవస్థ కోస్తాలో అంతముంది అంతమైంది. జమీందారీ వ్యవస్థ రద్దు కాలం నాటి అప్పటి మద్రాసు ముఖ్యమంత్రి ఓపి రామస్వామి రెడ్డియార్ పంతొమ్మిది వందల నలభై ఏడు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది, ఇది గుర్తుంచుకోండి.